హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సింపుల్ చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ అనేది చపాతీలోకి, అదేవిధంగా రైస్లోకి కానీ ఇడ్లీ, దోశ వేటిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. కానీ మనము పల్లీలు, కొబ్బరి అవన్నీ వేసే అవసరమే లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకునేసి, జీలకర్ర వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు కూడా వేసుకోవాలండి. మినపప్పు వేసుకున్నాక మినపప్పును బాగా ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి రెండు మీడియం సైజు టమాటాలను కూడా మనం స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఈ చట్నీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా చపాతీలకు కానీ ఏ టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగా మినపప్పు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వరకు పొట్టు తీయకుండానే వేసుకోవాలండి. తర్వాత మీడియం సైజు టమాటాలు ఒక రెండు వరకు స్లైస్గా కట్ చేసి వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి రెండు వంకాయలను కూడా మనము ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి శుభ్రంగా కడిగి వాటిని కూడా వేసుకోవాలండి. వంకాయ పీసెస్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలాగ బాగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకునేసి లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనం మూత పెట్టేసి మనకు ఒక రెండు నిమిషాలంటే బాగా సాఫ్ట్ అయిపోతాయండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకి ఈ విధంగా మనం వేసిన వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేసి వంకాయ టమాటా అన్నీ కూడా సాఫ్ట్ అవుతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ స్పూను పసుపు, తర్వాత కారం ఒకటిన్నర స్పూను వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి మనం చట్నీని గిన్నెకి తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. కావాలంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.